Hi, welcome to Radhika Rangavalli. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. వర్షం పడుతుంది చూడండి ఆ రోజు, భారీ వర్షం.
వాటర్ సింక్ కాకుండా
పేపర్ ప్యాకెట్లు తెమ్మని ఒక నాలుగు.
పేపర్ ప్యాకెట్లు అంటే కొన్ని ఉన్నాయి మన దగ్గర,
ఏంటి
ప్లస్ ఎక్కువ ఉంటాయి మధ్యలో పెట్టడానికి.
ఎత్తియాలా?
ఇసుక కంపల్సరీ
ఇక నీకు
పెట్టాలి. దానిలో పెట్టి గ్యాప్ వస్తుంది, దాంట్లో అపాక్స్ పెట్టుకోవాలి.
ఇక ఇక లోపల కిందికి దిగండి.
ఇసుక ఇసుక అంటాను కదా సంతోష్,
ఇసుక మాత్రం ఒక ట్రిప్ తెప్పియండి.
రాదు రెండు చేసేది
ఇప్పుడు చెప్పి పెట్టరాదు లేకపోతే.
రేపు పొద్దున ఈ టైం వరకు నాకు ఇసుక ఉండాలి. తొమ్మిది గంటల వరకు, తొమ్మిది గంటలు.
రాత్రి పన్నెండు దాటాక ఇస్తే ఇక కుప్ప పడుతుంది.
ఇవాళ పొద్దున్న పోయిండు వాడు, చూసినా నేను.
అదే
దేనికి ఏ ఫ్లోరింగ్
అంటే ఎట్లా దొడ్డి కావాలా సన్నది కావాలా?
అన్నది
మామ మంచి తీసుకొస్తుంది మానేరు
మామూలుగా ఉండాలి.
ఇదేరా ఇది బాబా.
ఇసుక.
మెట్లు కొంచెం అటు ఇటు జరపాలి సంతోష్, నువ్వు మధ్యలో తీయలే చూడు, కొంచెం అటు జరపాలి.
మళ్ళీ ఇంకా జరపాల
కొంచెమే. నువ్వు ఎట్లా క్రాస్ తీసినావు.
ఒక ఫీట్ అంత ఫీట్ అంత జరపాలి,
అగో ఇప్పుడు ఇక్కడ నుంచి చూస్తే ఇటు ఇటు ఎక్కువ ఉన్నది, ఇటు తక్కువ ఉన్నది.
ఫీట్ అంత జరపాలి.
ఇక్కడ నుంచి లెక్క అన్నట్టు మాది. ఈ ఇది ఉంది కదా, ఈ నుంచి లెక్క. ఈ తాడి చెట్టు ఇక్కడ ఫస్ట్ తాడి చెట్టు, ఇది వాళ్ళది, వేరే వాళ్ళ ఇల్లు. అక్కడ ఫామ్ హౌస్ కనబడుతుందా అక్కడ. ఇది రోడ్డు అనమాట. ఇటువైపు నేను ఎప్పుడు చూపించలే కదా అని అయితే ఒడ్డు చెక్కుతున్నాడు ఆ తాత మా ల్యాండ్ పక్కకి. చూసుకోవాలి కదా, ఇట్లా చూసుకోకనే ఇక్కడ నుంచి అక్కడ దాకా నడవాలి. ఇప్పుడు మొత్తం రోడ్డు ఫేసింగ్ ఎక్కువ మాది. ఆ కన్నీళ్ళు ఉన్నాయి కదా చుట్టూ, మళ్ళీ అటువైపు అట్లా బోరేసినాం అటువైపు అనమాట. చూసింది కదా అక్కడ నుంచి, అది ఇప్పుడు అది ఉంది కదా తాటి చెట్టు, అక్కడ నుంచి నడుచుకుంటా నడుచుకుంటా పోవాలి. ఈ అడుగులు లెక్క పెట్టుకుందాం అనుకున్నా, మర్చిపోయినా. ఎప్పుడు అనుకుంటా ఈ అడుగులు మనం స్టెప్స్ వేస్తాం కదా, ఈ అడుగుల నుంచి లెక్క పెట్టుకోవాలి. ఎందుకో అది నాకు చిన్నప్పటి నుంచి అలవాటు అనమాట. నా లెక్క ఎవరైనా లెక్క పెట్టుకుంటారా, నాకు అదొక గుర్తు అనమాట. ఈ కొలుసుడు గిలుసుడు కంటే నా అడుగులే నేను లెక్క పెట్టుకుంటా, ఇన్ని అడుగులు ఉన్నది అక్కడ నుంచి ఇక్కడ వరకు అని. అది ఇప్పుడు ఆ ఇల్లు ఆ ఇల్లు దగ్గర నుంచి చూపించిన కదా, అక్కడ నుంచి అనమాట.
నైట్ వర్షం పడ్డది కానీ ఇప్పుడు మళ్ళీ యథావిధిగా ఉడక వస్తుంది ఘోరంగా. అసలు ఈ ఒడ్డెమ్మట అంతా చెట్లు పెడదామంటే ఇది పోతుంది. ఇట్లా కన్నీళ్ళు పడ్డాయి, ల్యాండ్ పోతుంది చూసిందా. ఇప్పుడు అక్కడ ఉంటే ఇంత ల్యాండ్ వేస్ట్, ఇంత ల్యాండ్ వేస్ట్. మళ్ళీ అటువైపు కూడా అక్కడ వరకు పోతుంది ల్యాండ్. చెప్పినా కదా చాలా పోతుందని. విలేజ్ వేప చెట్టు, సెకండ్ వేప చెట్టు కట్ చేసిల్లు అని చెప్పినా కదా, అదనమాట. ఇప్పుడు అది కూడా వచ్చేసింది. అమ్మ ఇట్లా మంచిగా వాకింగ్ అవుతుంది ఈవినింగ్, అటు నుంచి ఇటు నడవచ్చు. కానీ సాయంత్రం అక్కడే నాకు టైం పాస్ అవుతుంది, ఫామ్ హౌస్ దగ్గరే ఫామ్ హౌస్ మంచిగా టైం పాస్ అవుతుంది. అసలు సెవెన్ అవుతుంది అక్కడక్కడ పని చేసేసరికి చీకటి అవుతుంది. ఇంకా వాకింగ్కి ఎక్కడ టైం, ఇంకా భూ అటు అటువైపు తిరగడం మొత్తం అదే వాకింగ్ ఇంకా నాకు. అదే చూసారా వచ్చేసినాం, ఇదన్నమాట. ఈరోజు టైల్స్ వేస్తున్నారు, swimming pool tiles. ఇట్లా ల్యాండ్ చుట్టూ తిరగాలంటే అసలు చాలా టైం పడుతుంది, కాళ్ళు గుంజుతాయి ఘోరంగా. అయినా కూడా నడుస్తా, అయినా కూడా తిరుగుతా ఒక్కొక్కసారి ఇంట్లో ఏం పని అంతా తీరితే. ఇంకా ఈరోజు పిల్లలు వస్తున్నారు, త్రీ డేస్ వరుసగా హాలిడేస్ అనమాట. ఇది ఊరు లోపలికి వెళ్తుంది. ఇంకా చూసినా వచ్చేసినాం, అక్కడ నుంచి నడుచుకుంటూ వచ్చినాం మనం ఇప్పుడు. ఇది మళ్ళీ అక్కడికి అనమాట ఆ స్తంభం. తాటి పండ్లు బాగా పడ్డాయి మళ్ళీ ఈరోజు కూడా. అమ్మయ్య, ఇక ఈ చెట్టు మంచిగా చల్లగా ఉంటుంది వేప చెట్టు అయితే. ఎంత ఇష్టమో నాకు ఇక్కడ ఉండడం వేప చెట్టు కింద, ఉప్పలమ్మ తల్లి. ఇప్పుడు ఇది కూడా పొలమే కదా అన్న,
ఇక మనం ఉన్నకాడ పోలే, ఇక ఇక వేరేది ఏం లేదు,
ఇక మిగతా అంతా పొలమే,
అటు అటు సైడ్ కూడా కదా.
అంతా రోడ్ దాకా.
అంతా రోడ్ అంతా ఇక.
ఆడికి ఈ నారేడు కత్త చూసుకుని మిగతాది మన అర్థం కూడా పోతే ఆ నారేస్తాం రేపు.
రేపేస్తావా నాటు? ఏమి ఎండ కొడుతుంది హైదరాబాద్లో, భారీ వర్షం పడ్డది, ఇక్కడ గింత ఎండలు కొడుతున్నాయి. నిన్న వరదలే వచ్చినాయట అసలు.
ఇక్కడ రోడ్లు ఇండ్లేనేరా, పంట చేనులు ఉన్నాయా?
అదే కదా, ఈ పంటలు ఉన్న కాడ కొట్టాలి కానీ గాడ కొట్టేం లాభం.
ఒక్కరోజు పడుతుంది గట్టిగా. అసలు నిన్న ఇవాళ పడాలి.
చెప్పాను కదా ఇంకా పిల్లలు కూడా వచ్చిళ్ళు అనమాట, త్రీ డేస్ హాలిడేస్ అని. అయితే ఇంకా అన్నీ అబ్జర్వ్ చేస్తున్నారు ఎక్కడి వరకు వచ్చింది ఏంటి అనేసి. ఈ రోజు వరకు అయితే పూల్ వరకు, swimming pool వరకు ఎక్కడి వరకు వచ్చిందంటే టైల్స్ మొత్తం అయిపోయినాయి అనమాట. ఈ రోజు వరకు అయితే ఆ వర్క్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వాల్, తర్వాత గార్డెనింగ్ పూల్ దగ్గర.
<laughs> హలో ఏంద్రా చూసినా ఎట్లా గుడి కట్టుకుంటాందో, అట్లా రిక్క రిక్క తెచ్చుకుంటా మంచిగా గుడి కట్టుకుంటా. లోపల పోయింది, బయటికి వెళ్ళిందా? ఈరోజు లోపల బండేసిల్లు, రేపేమో ఈ చుట్టూ వేస్తారు.
ఆ రెండింటి మధ్యలో
ఈ మట్టి ఇంతేనా అమ్మ? ఇక
అంతే,
అదే పెరుగుతా ఉంటుంది.
ఏమనద్దా? ఇక
ఏమన్నా
గడ మెంతులు ఉన్నాయి తేపోరా, కొత్తిమీర కొత్తిమీర అలికిన మిట్టు.
ఈ నీళ్ళు కూడా ఒక చిన్న బండ వేసి బండ మీద ఇట్లా విడిచిపెట్టాలి.
అవును బండ మీద ఇడిచి పెడతాను, ఎందుకంటే మళ్ళీ చిల్లి ఇట్లా అవుతాయి. పాలకూర
ఆహా, ఇక్కడ
మా అమ్మ వచ్చి ఇట్లా చూపిస్తుంది అనమాట, ఇట్లా చేయాలి అని. నాకేమో తెలియట్లేదు, అన్నీ ఇగో ఇట్లా చేసుకోవాలి బిడ్డ అని చెప్తుంది. ఇవన్నీ మడు మడులు చేయాలి ఇటు సైడ్ అంతా. ఒక దగ్గర పాలకూర, ఇగో ఈ సైడ్స్ ఇప్పుడు కొత్తిమీర వేసినాం, అదే ధనియాలు. మెంతులు నానబెడితే మంచిగా ఉండరా. ఇవి ఎక్కడెత్తాయి?
గవాటి మధ్యలో ఆడ
ఇక్కడ
అక్కడ కొన్ని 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 చల్లు.
అక్కడ అంతా వేయచ్చు.
చీమల
ఫుల్ చీమలు కుట్టినాయి ఆడ. ఎప్పటికి నీళ్ళు కడుక్కుంటాం, కాలు కడుక్కుంటాం కదా అమ్మ, అక్కడైతే చీమలు బాగున్నాయి.
చీమలు కుట్టే ఉన్నాయి కాబట్టి
ఇక్షిత్ వెయ్యమ్మ, ఏం కాదు. అట్లా వేసుకోవాలంటే బొచ్చడు వేసుకోవచ్చమ్మా మనం.
చేసుకోవచ్చు. ఎందుకంటే పోతుంది.
అంటే ఇక్కడ తడి ఉంటుంది కదా.
రాత్రి వర్షం పడ్డది అనుకో,
ఏం పని
బెండకాయలు మళ్ళీ పీ పీకద్దా అమ్మ వీటిని ఇక? అవునా?
వాటి కూడా
మరి ఎట్లా కాస్తాయా?
ఉండ ఉండని ఏం కాదు, కాస్తాయి అంటుంది కదా అమ్మ, కాస్తాయట.
కాస్తాయి ఇక చిన్న చిన్నగా కాస్తాయి కానీ కాస్తాయి. ఇప్పుడు ఎట్లయినా వర్షాకాలము ఇప్పుడు మనం పడతాయి, పురుగు వస్తాయి. ఇప్పుడు పాలకూర కూడా పురుగు వస్తుంది. ఇక వర్షాలు అంటే ఎప్పుడో అది మొత్తం పురుగు తినిపోవు. అమాస వస్తుంది చూడు, అప్పటి వరకు అన్ని కూరగాయలు పెట్టుకుంటే మంచిగా ఉంటాయి అన్నట్టు.
ఇప్పుడు కూడా చాలామంది పెడతారు కదా అమ్మ.
అదే గోంగూర
ఇక్కడ అది రానే రాలే, ఇది ఏంది చుక్కకూర రాలే.
అప్పుడైతే జోరుగా కూరగాయలు మస్తు అయితే అప్పుడు ఎందుకో మరి అది
కొంతమంది మెంతులు నానబెట్టేస్తారు.
వద్దు ఏంటి అట్లా
ఇట్లా కూడా వస్తాయి, అట్లా కూడా వస్తాయి. కానీ ఇప్పుడు ఇలా వేసినావా ఆనిక్కే?
చెప్తాను ఎందుకే
ఏ అది ఉండాలి ఆనిక్కాయ తీగలు, బీరకాయ తీగలు,
ఇక వాటికే గట్ల తీయలేదు. ఇప్పుడు ఈ పందిరు ఉంటాయి కదా, ఇప్పుడు అది ఉన్నాయి అమ్మ పంది కొట్టినవి ఉన్నాయి పొరక, ఆ పొరక ఇట్లా ఆడొకటి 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 నాటితే వాటి మంచిగా పారుతుంది ఇక.
పందిరి పందిరి వేయాలి. దా టాప్కు పెట్టేసింది తీగ అంతా ఉండని.
ఇంకా అయ్యే బకెట్ ఇచ్చినా మరి
ఉన్నాయి ఇప్పుడు
దోసకాయ వచ్చింది.
కొన్ని రోజులు చూసినా
ఇట్లా చూస్తాను ఇట్లా వాన వర్షాకాలం ఇట్లా కాయలు కాస్తాయి, ఇట్లా అవుతాయి అన్నట్టు.
ఏది
అదే కాయలు పడ్డాయి అంట. పంది ఆటేయాలి ఇది.
ఈ పందిరి తీసి అక్కడ వేయాలి
అదే
అటువైపు వేపిద్దాం మూలకి.
బీర చెట్టు అక్కడ. అన్ని గోడమ్మడి పడేయండి, ఎంత అవుతుంది ఏముంటుంది
ఏమైనా ఉంటుందా పురుగు పూసి? మరి ఇదంతా పురుగు పట్టింది తీసేద్దాం అమ్మ.
ఎందుకు తీసేయాలి, పోతే అదే వర్షం పడితే పోతుంది.
పురుగు ఉన్నది కదా అంతా.
అట్లా
ఏంటిది?
ఇది
ఆహా, బండనా? కూర్చోడానికి వేపియాలి అది.
కూర్చోడానికి
ఎక్కడ వేపిస్తావు?
బయట నేర్పిద్దాం, లోపల నేర్పిద్దాం.
ఇట్లా వేపిద్దామా? ఇది ఒకటి ఇటు సైడ్ ఇట్లా.
ఇది
అదా, అది మన అది నల్లేరు, నల్లేరు తీగ. మా అత్తమ్మల ఇంటి కాంచి తెచ్చిన.
లోపల ఎందుకు పెట్టినావు? ఇష్టం కావాలంటే నేను
పాకిందే అప్పుడు ఏ మనం కొంచెం కొంచెం తీసి బయట పెట్టుకుందాం తీరా. నల్లేరే, నల్లేరు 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 తీగ అత్తమ్మల ఇంటి కాంచి తేలే.
నల్లేరు ఘోరంగా వాడితే అది మొత్తం
ఇది పొద లెక్క అవుతుందమ్మా.
అటు గగిటి ఇటు పెడుతుందా, ఇటు ఇటు.
అటు ఒడ్డుకు పెట్టు
అగో ఇది ఒడ్డు మీద పెడతాను అని చెప్పాలి, పీకద్దని చెప్పాలి. గాలి అవునవునవును, అటు స్టార్ట్ అయింది వర్షం.
అన్నట్టున్నది కానీ ఫుల్ గుట్టలు కనిపిస్తలేవు చూడు. స్టార్ట్ అయింది.
ఆహా, ఎంత చల్లగాలి వస్తుందో. మబ్బు చూడు ఎట్లొచ్చిందో. ఆహాహాహా, ఓ ఫోనే అడ్డం పడతాను. గాలివారం స్టార్ట్ అయింది. పొద్దు పొద్దున్నే వచ్చిళ్ళు నాట్లకి. చూడండి అక్కడ నాట్లు వేస్తున్నారు. అటు సైడ్ వాళ్ళు ఇటు సైడ్ వాళ్ళు వేసిళ్ళు, కానీ ఈరోజు మాదేస్తున్నారు. అంటే కౌలుకే ఇచ్చినాము. ఏది ఏది శామగడ్డలా?
ఏం చేయొద్దు దీన్ని, ఇంత ఎత్తు అవుతుంది అశాం.
అట్లా అయినాయి కదా, వస్తాయా?
వస్తాయి సన్నగా.
లోపలికి వేయాల్సిన అవసరం లేదా?
మొలకలు వస్తున్నాయి చూడు. ఒకటి పని ఇదే లైన్.
గోడ గోడ చూసుకోమాను, గోడ గోడ.
అరే మొత్తం బయట పడ్డది కదా, మొత్తం సగం బయటనే పడ్డది. మళ్ళీ అలా గుంజుకున్నాడు కష్టం అవుతుంది. వీళ్ళేరు టైల్స్ వేసేటోళ్ళు అన్న ఏడాయన మళ్ళా వర్షం పైన పడితే ఇబ్బంది అవుతుంది అని ఉన్నారా? ఎటన్నా పోయినలా వేరే పనికి గిన్న పోయినలా అని మరి కనబడతలేడు. ఆహా అవుతుంది అయ్యాలా కింద ఇదంతా?
పెట్టుడు ఈ సెట్టింగే లేటే, సెట్టింగ్ చేసుడు లేటు. పెట్టుకుంటే ఏమున్నది ఈజీ, పెట్టుకుంటా పోతున్నా.
దాని ప్రకారం వేసుకుంటారా అన్న? ఉరికి రావాలి సంతోష్, నువ్వు పడాలంటున్నావు కదా.
బాక్స్ వలిగినా మంచిదే.
బాక్స్ వాళ్ళ పలిగితే కానీ అల్లనే కదా నీ దాంట్లో కట్ చేసుకుంటా
మళ్ళీ ఇదేంది?
అంతే మరి.
ఒక మేస్త్రి పాట ఉంటుంది, అది యాడ్ చేయాలి.
పాట షార్ట్ వీడియోకి యాడ్ చే యాడ్ చేయాలి, ఇందులో యాడ్ చేయొద్దు.
కార్మికులేనా?
ఏం పాట అది?
అదే మేస్త్రి సినిమాలు ఉంటుంది మేడం.
నుటా మేసిరా?
ఆహా. ఈ సుత్తి మేస్త్రి
ఎవరు హీరో అందులో?
దాసరి నారాయణ.
ఏమో గుర్తొస్తలేదు నాకు. రేపు వస్తారు కదా?
రేపంటే మేడం
ఏంది రేపు వచ్చుడే, మళ్ళీ రాననే ముచ్చట చెప్పొద్దు.
వస్తాడే దీన్ని క్యాన్సిల్ అవుతుంది.
ఇవాళ సన్నజాజి మంచిగా పూసినాయి, మా అమ్మకు గుచ్చుతాను. ఎన్ని పూసినాయి చూడండి, మంచిగా చెట్టు నిండా ముద్దుగా ఉన్నాయి. తెంపిన చూడండి, ఫినిష్ మందమైనాయి. ఇంకా అమ్మ పెట్టుకోవే, మా అమ్మ పెట్టుకున్నది మంచిగా మల్లెపూలు. ఫస్ట్ ఫస్ట్ అమ్మకే పెట్టిన.
అయినాక కొద్దిగా ఎక్కువ ఎక్కువ లేచినాక మొక్కల మీద అట్లా.
ఏమున్నదిలే అసలు. కూసో.
ఏంది ఎట్లా ఎక్కుతానవురా అసలు నువ్వు? అరే అరే పడతారు. చిన్నప్పుడు ఎక్కినావు ఈ క్షే- చోటు నువ్వు. అన్న ఎక్కిచ్చి తిప్పినప్పుడు జారుతుంది.
నిజానికి ఉన్నాడు పడతావు జాగ్రత్త.
నా- దిగా, దిగురా, దిగు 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 దిగు. నడు నడు, స్నానం చేసి రాపో ఇక్షిత్.
దా స్నానం చేసి
అంతా తడిచిన బట్టలతో ఉన్నారు గార్డెన్కి నీళ్ళు పట్టి. నడు
దా.
నడు నడు నడు. అరే మళ్ళీ ఎందుకు ఎక్కుతానవురా? ఆ? నడండి.
దెబ్బలు తాకాలని చూస్తాను అంతే చోటు.
వాడిని ఎట్లా వాడుకుంటానో అట్లా వాడుకుంటానో చోటు నువ్వు ఏందనుకుంటానో అదే ఎట్లా పడతారటు. ఇక్షిత్ వాడు చెప్పినట్టు నువ్వు వింటావారా? నడు స్నానం చేసి రాపో. అరే
దా పోండి.
నడండి, నడవనరా. రోజు మన ఇంటి ముందు నుంచే పోతాయి, ఇవాళ అటు పోతానే పక్షులు.
చోటు పోస్తూ.